అందరికీ నమస్తే, ANJIVisionకు స్వాగతం. ఈరోజు ఇంట్లో లిల్లీ పప్పీ ఒకటే తిప్పలు పెడుతుంది. లిల్లీ పప్పీ ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఈ వీడియో ద్వారా చూసి మీ కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను.
బయటకు పోతావా పోవా చెప్పు? పా బయటకు వా. ఇల్లు శుభ్రంగా ఊడ్చుకోవాలా వద్దా ఇంతకు? రాత్రి తొందరగా పడతారు, ఉదయం అన్న తొందరగా లేవాలనా లేవకూడదా? పా నడు బయటికి. నేను ఇంతసేపు రిక్వెస్ట్ చేసిన కుక్కలు బయటకు పోతలేవు. లిల్లీ మాత్రం ఒక్కటే ఉంది, మిగతావన్నీ బయటకు వెళ్ళాయి. కానీ ఇప్పుడు మా ఆమె వచ్చింది. మా ఆమె రాందాడు ఈ లిల్లీ కుక్క బయటికి తనంతకు తానే వస్తుంది చూడు. ఎవరైనా సరే తన్నేవాడిని కానీ కొట్టేవాడిని కానీ చూస్తే భయపడతారు. ఇప్పుడు చూడండి, లిల్లీ మా ఆమె వచ్చిన ఎంబడే బయటికి వెళ్తుంది. ఏ ఏ మళ్ళీ ఎందుకు అడా పా లిల్లీ, ఎందుకు బయటకు పోతలేవు? బయటకు పోతే పట్టుకపోతారా నీ లోపల ఉన్నావా? అంత భయం ఉందారా నీకు? బజార్లో పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ ముసలోళ్ళు కానీ మళ్ళీ ఎందుకు రావాలి మీరు? నారా లేవు లేవు. ఎందుకు అరుస్తారా బయట? అరిస్తే పట్టుకపోతారు, తీసుకుపోయి ఎక్కడో షెల్టర్లో పెడతారు. షెల్టర్లో పెడితే ఏమవుతుంది తెలుసా? అన్నం సరిగా ఉండదు, రోగాలు వస్తాయి, కరుచుకుంటారు, ఒకదానికొకటి పోటీ పడుతుంటాయి ఆహారం కోసం. నిద్ర సరిగా ఉండదు మీకు, వేల కుక్కలు ఉంటాయి. ఇప్పుడేమో మీరు నాలుగైదు కుక్కలు మంచిగా వండుకుంటారు, కానీ షెల్టర్ కొత్త ఎట్లా ఉంటుందో తెలుసా? పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మా ఢిల్లీలో కుక్క కూడా ఉండకూడదంట. ఢిల్లీలో బజార్లలో ఒక్క కుక్క కూడా ఉండకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కుక్కలన్నీ తీసుకుపోయి బయట పెడుతున్నారు, షెల్టర్లో పెడుతున్నారు. ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఊహించుకో. ఆ ఢిల్లీలో ఉన్న విషయం గల్లీ దాకా వచ్చేసింది, అంతటా ఊళ్ళూరులో కూడా వచ్చేసింది. ఇంకా మిమ్మల్ని కూడా తీసుకుపోతా చూడు. లేస్తావా లేవా? ఢిల్లీ పనాడు లేవు లేవు, లేస్తావా లేవా?
పా బయటికి పా. చలి పెడుతుంది. ఇంకా ఇంకా ముదురుకొని వండుకో, ఇంకా ముదురుకొని వండుకో. అదేమో బయట తిరుగుతుంది, లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తుంది. హేయ్ లేస్తా లేవా? తనటోడు అయితేనే బాగుంటుంది. పనులు ఎప్పుడే కానీ తనుకుంటుండాలి, అట్లయితే మంచిది. మంచిగా పెట్టుకుంటే మీరు మాట్లాడారు. పా నడు పావే, ఏం కింద వస్తుంది? నడు నడు నడు. నరా నడవనికి వస్తలేదు అట్లా ఎంత వస్తలేదు నడవనికి. పా బయటికి పా, నడు పా. పోతా పోవా? పారా బయటికి. కూర్చో. ఏం పట్టుకపోరపా, నడు. ఓ అంత భయం ఉంటే మస్తు ఉండే ఇంకా. పా బయటికి పా. పోతావా పోవా? నువ్వు ఇట్లా రావు, కొద్దిసేపు ఆగు. బిస్కెట్ ప్యాకెట్ చూపిస్తే వస్తుంది చూడు బయటికి. మీ వీక్నెస్ అంతా ఏడ ఉంది. కొంచెం పా బయటికి దా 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 దా. పిలిస్తే ఉట్టిగా రావు. దా చూసినావా? నువ్వు వచ్చినావా? పన్ పన్ బయటికి పన్. దా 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 బయటికి దా. ఏమైంది రానికే? తిన్నకైతే వస్తావు కదా, తిన్నకైతే వస్తావు కదా.
వేస్తా, నీకు కూడా వేస్తా. క్యాచ్ క్యాచ్లు పడతారు, క్యాచ్. అమ్మ చూడు, ఆడ పోతుంది చూడు. కనిపించుకొని రా, రాత్రి కనిపించుకున్నావు, ఇప్పుడు రా. క్యాచ్, అన్ని క్యాచ్లే. క్యాచ్ క్యాచ్. తల్లి కుక్క వచ్చింది మళ్ళా. ఓ పిల్ల వచ్చిందా? వచ్చింది, పెద్ద కుక్క కూడా వచ్చేసింది. రాత్రి బాగా కుక్కలతో పోట్లాడింది. మూతి చూడు ఎట్లా మొత్తం వాసింది. కుక్కల దగ్గర పోవద్దంటే కూడా అట్లే వస్తుంది. ఏం మనిషి ఏమో అసలు. ఇక్కడ రా. మన ఆంజనేయుని మూతి లెక్క అయింది. ఆగు జర్ ఆగు. రాత్రి ఐడిని పెట్టినా అంతలాగా వాసింది. ఎందుకు పోతా కుక్కలతోనికి? ఓ నేనే కింగ్ అని పోతావు. కింగా బొంగ? కింగ్ కాకుండా ఇంకా ఏం తిన్నావు కదా. ఇంకా ఇంకేంది, ఇంకా అయిపోయింది. ఇక్కడ చాలా దారుణంగా అయింది చూడు. ఏయ్ ఏంది దర్ పామ్మా పా నడు నడు. ఏయ్ మళ్ళీ ఎక్కడ తిని మళ్ళీ పైకి పోతున్నారా? బయటికి రండి రాండి.
దా దా పో పో. ఏమైనా లిల్లీ రా, కిందికి రా. మళ్ళా కావాలన్నా బిస్కెట్?